కార్మికుడి కన్నిటి వేడుకోలు ఈ సిం సుందరపు సిక్కోలు పని కష్టం కృతజ్ఞత అనే మూడు పర్వతాల జీవితమే శ్రీకాకుళం కానీ మన ఉత్తరాంధ్ర కానీ అలాంటి శ్రీకాకుళం ఉమ్మడి జిల్లాలో మనకి అరకు నియోజకవర్గానికి పాలకొండ నియోజకవర్గానికి జనసేన అభ్యర్థి ప్రచారం కోసం భారతీయ జనతా పార్టీ అభ్యర్థి శ్రీమతి కొత్తపల్లి గీతాగారి గీతాగారి అభ్యర్థిత్వం కోసం ఎంత ఆదరపూర్వకమైన సుస్వాగతం స్వాగతం పలికిన మా అన్నదమ్ములందరికీ మా ఆడపడుచులందరికీ ముఖ్యంగా మా పెద్దలకి మా ఆడపడుచులకి యువతులకి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు కార్లో వస్తూ ఉంటే తారక రామారావు గారు రాసింది నాకు అందించారు సిక్కోలు ఆరు ప్రాణాలని ఉత్తరాంధ్రకు సంబంధించింది మీకు తెలుసు కదా నాకు ఉత్తరాంధ్ర అంటే పంచ ప్రాణాలు నాకు ఉత్తరాంధ్ర యాస భాష ప్రాంతం గుండె కదిలించేస్తుంది అరకు పాడేరు ఈ ప్రాంతాల్లో తిరిగిన వాడిని కష్టాలు చూసినవాణ్ణి ఏఓబీ బార్డర్లో తిరిగిన వాడిని యువత కడుపు మంట తెలిసిన వాడిని ఉపాధి అవకాశాలు లేక వలస వెళ్ళిపోతా ఆ కడుపు మంటను అర్థం చేసుకున్నవాడిని నేను దశాబ్దం ఎందుకున్నాను అంటే ఓడిపోయినా కానీ అందరిలాగా పారిపోవడం వల్ల కాదు నాకు ఒకటే తెలుసు నిలబట్టమే తెలుసు నాకు మీకోసమే తీయించేశాను చిక్కోలు సభలో మనకి పాలకొండ నియోజకవర్గ సభలో దేంతో మాట్లాడాలి ఏమి చెప్పాలనిపించింది ఇక్కడ ఆట పాట కళ కథ మనకి గుండె ఊపేస్తుంది కథను తొక్కించేస్తుంది నేను ఈ రోజున నిలబడ్డాను అంటే మీ ముందు ఒకటి నాకు ఉత్తరాంధ్ర ఆట పాట నాకు కళమతలే నేర్పించింది ఏం పిల్లడు ఎల్దమొస్తవా శ్రీకాకులం చిట్టడివిలోనికి బై బయే బంగారు రమణమ్మ మళ్ళీ మళ్ళీ నీకెందుకురా పెళ్ళి ఇలాంటివన్నీ ఇవన్నీ నేను మన ఉత్తరాంధ్రలో తిరుగుతున్నప్పుడు నేను అందరితో మమేకమై తాడి సెట్టెక్కనే కల్లు తాడి కళ్ళు దెంపనేవు విధెక్కనే ఈత కళ్ళు దెంపనేవు తాడి సెట్టెక్కనే తాడి కళ్ళు దెంపనేవు విదశ సెట్టెక్కనే ఈత కళ్ళు దెంపనే మళ్ళీ నీకెందుకుర కుర పెళ్ళి మళ్ళీ నీకెందుకుర్ర పెళ్ళి పాట మన మన గ్రామీణ వాతావరణం మనదే మనకి సిక్కోలు యాస మన ఉత్తరాంధ్ర యాస ఎంత మధురమో నన్ను అడగండి నేను చెప్తా తెలుగు సినిమాలో ఉత్తరాంధ్ర యాస పెట్టాలా లేదా అని అందరూ ఆలోచిస్తూ ఉంటారు నా గుండెల్లో పోగే యాస ఉత్తరాంధ్ర యాస నేను నేర్చుకున్న యాస ఇడుగు గారు ఎంత గొప్పవారంటే ఉత్తరాంధ్ర మనకి సవర భాష ఆయన సవరలు కొంతమంది భూస్వాములు దోచేస్తున్నారు వాళ్ళని సవర డిక్షనరీ కనిపెట్టాడు ఆయన తెలుగుని వాడుకు భాషను చేసిన గిడుగు రామమూర్తి గారు సవర భాషనికి డిక్షనరీ కనిపెట్టిన మహానుభావుడు అలాంటి మహానుభావులు ఉన్నారు నేల ఇది శ్రీకాకుళం ఉత్తరాంధ్ర శ్రీ శ్రీ మనకి ఒక్కొక్కళ్ళు మహాపండితులు ఉద్దండులు వాళ్ళందరినీ చూసి నేర్చుకుంది మన నేల కోసం పనిచేయటం మీకోసం నిలబడటం అక్కడ చూస్తూ ఉన్నా ఎలక్షన్ కమిషన్ ఇంకా ఎందుకు ఉంచిందో అది కళలు నిజం చేయడానికి అడి చెప్ప కళలు నిజం చేయడానికి జగన్ కోసం సిద్ధం అంటాం కళలు నిజం చేయడానికి మీకు మెగా టీఎస్సీ ఇచ్చి మీ కళలు సిద్ధం చేశాడా నిజం నిజం చేశాడా ఉపాధి అవకాశాలు కల్పించాడా ఎస్టీ సబ్ప్లాన్ ఇచ్చాడా మీకు ఎప్పుడన్నా సరే కోడి గారు మనం విన్నాం వీరఘట్టలం మండలం నుంచి మళ్ళు యోధుడు ఒంటి చేత్తోటి గొలుసులు దింపేవాడు అలాంటి వీరఘట్టం మండలం ఉన్న పాలకొండ నియోజకవర్గం అలాంటి యువత ఉన్నారు ఇక్కడ కోటి రామూర్తి స్ఫూర్తి ఉన్న యువత ఉన్నారు మీకోసం ఎప్పుడన్నా జగన్ కానీ ఇక్కడున్న ఎంపీ మనకి ఎమ్మెల్యే మన వైసీపీ నాయకులు కానీ ఏ రోజున్నా వచ్చి యువతకి ఏం కావాలి మీకు ఎలాంటి ఉపాధి కావ అవకాశాలు కావాలి అని ఎవరన్నా అడిగారా మీకు పోస్టర్ దేనికి అమెరా జగన్ సిద్ధం సిద్ధం ఏం కళలు నిజం చేస్తాడు ఏం కళలు నిజం చేస్తాడు మద్యపానాన్ని నిషేధిస్తానని చెప్పాడు అరవై రూపాయల మద్యాన్ని రెండు వందలకు అమ్ముతున్నాడు ఆ కళ నిజం చేయడానికి సిద్ధం చేశావు వచ్చాడా ముప్పై వేల మంది ఆడపిల్లలు మాయమైపోతే వాళ్ళ ఇంట్లో ఏడుపులు నిజం చేయడానికి వచ్చాడా జగన్ కోసం సిద్ధం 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 అని సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పాడు సిపిఎస్ రద్దు చేయలేదు ఇంకేం కనలిజం చేస్తావు ఇతనికి ఇంకొకసారి మీరు అవకాశం ఇచ్చే హక్కు అతను అడిగి ఓట్లాడికే హక్కు మీకు అతనికి ఉందా మీరు ఆలోచించండి ఒకసారి మనకి ముఖ్యంగా ట్రైబల్కి గిరిజనులకి ట్రైకార్ రుణాలు రావాలి మొత్తం మన మనుషుల్ని పంపిస్తే దాదాపు రెండు వందల దుకాణాలు మన పాలకొండ నియోజకవర్గంలో ఉన్నాయి ట్రైబల్స్కి ఇవ్వాల్సిన ట్రైకార్ రుణాలు మనకి చిన్నపాటి వ్యాపారం చేసుకున్న ఆటో నడుపుకోవాలనుకున్న చిన్నపాటి వ్యాపారం చేసుకోవాలకున్నా మనకి ఐటీడీఏ ఆధ్వర్యంలో నడిచే ట్రైకార్ రుణాలు రావాలి ఆ రుణాలు ఎక్కడికి వెళ్ళిపోయినాయి పదమూడు పథకాలు పైన తీసేశారు మనకి ఎక్కడికి వెళ్ళినాయి ఆ రుణాలు ఎవరు అడుగుతారు వీటిని మళ్ళీ ఇంకొకసారి వైసీపీని గెలిపిస్తే మీకు మీకు ఇస్తారా రుణాలు ఇంకొకసారి మర్చిపోతారు మళ్ళీ ఇంకొక ఐదు సంవత్సరాలు ట్రైకార్ రుణం ఇప్పుడు కొత్తపల్లి గీత గారు ఉన్నారు ఎందుకు నేను ఆవిడిని వెనక ఉండి నిలబడి ఆవిడికి మద్దతు ఇస్తున్నానంటే మనకి ట్రైకార్ రుణాలు యువతకి రావాలి గిరిజన యువతకి రావాలి అంటే మనకి కేంద్రం అరవై శాతం డబ్బులు ఇస్తుంది ఒక లక్ష రూపాయలు యువతకి ఇవ్వాలి అంటే అరవై శాతం మనకి కేంద్రం ఇస్తుంది దాంట్లో ముప్పై శాతం మనకి ముప్పై ఐదు శాతం ప్రభుత్వం ఇవ్వాలి ఐదు శాతమే ఎవరైతే వ్యక్తులు పెట్టుబడి పెట్టుకుంటున్నారో వాళ్ళు పెట్టుకోవాలి ఈ రోజు ఏం చేసింది కళలు నిజం చేయడానికి వచ్చాను సిద్ధం సిద్ధం అని జగన్ అక్కడ పాపం పోస్టులు పెట్టి ఇలా అంటా ఉన్నాడు వాళ్ళకి ఇది వరకు మీకు లక్ష రూపాయలు రుణం కావాలి గిరిజనుల కంటే అది ఈ రోజున ఇది వరకు ఐదు వేలు ఇస్తే సరిపోయేది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో జగన్ వచ్చాక ఇప్పుడు ఎంత చూపించాలో మీరు పదివేలు పెట్టాలి తన సైజు తగ్గించుకున్నాడు తను పెట్టాల్సిన డబ్బులు తన తాత సొమ్ము పెట్టినట్టుగా ఆ డబ్బులు తగ్గించుకొని నేను మీ డబ్బులు పెంచాడు కేంద్ర ప్రభుత్వం ఏం చేసిన పని అవన్నీ ఇచ్చి ఇచ్చాడంటే అవి కూడా ఇవ్వాలా అందుకని రెండు వందల షాపులు కానీ లేదంటే తన పని చేసుకుందామన్నా ఉద్యోగాలు లేవు కనీసం వ్యాపారం చేసుకుందామంటే గిరిజన యువతకి ట్రైకార్ మనకి రుణాలు కూడా లేకుండా చేశాడు నేను మీకు మాటిస్తున్నా కొత్తపల్లి గీతా గారి సమక్షంలో చెప్తున్నాను నిమ్మక జైదేవ్ గారి సమక్షంలో చెప్తున్నాను జంపర్ కోట జగన్ కళలు నిజం చేయడానికి పాలకొండ నియోజకవర్గ ప్రజలు చెప్తున్నాడు కళలు నిజం చేయడానికి వస్తాను వస్తాను అంటున్నాడు తోటపల్లి రిజర్వాయర్ ఎడమ కాలువ చేశాడా అరవై ఎకరాలకి సాగునీరు ఇవ్వాలి అది చేయలేదు అది నిజం చేయలేదు మళ్ళీ ఇంకోసారి ఓట్లు కావాలంట జంపర్ కోట మనకి జంపర్ కోట మూడు వేల ఎకరాలకి మనకి కావాలి అది నిజం చేయలేదు ఎంత డబ్బులు రెండింటి కలిపితే జంపరకోటకి ఇరవై రెండు కోట్లు మనకి తోటపల్లి రిజర్వాయర్కి ఎనంకాలుకి నూట తొంభై రెండు కోట్లు ఎంత రెండో పెట్టి కొడితే దాదాపు రెండు వందల పదిహేను రెండు వందల ఇరవై లోపు కోట్లు రెండు వందల పదహారు పదిహేడు కోట్లు కానీ ఎవరికైతే అన్నం పెట్టి సాగునీటి అవసరాలు తీరిస్తేనే కదా మనకి ఒక అన్నం ముద్ద తినగలం రైతు కన్నీరు తుడిస్తేనే కదా మన అన్నం ముద్ద తినగలం తోటపల్లి రిజర్వాయర్ ఎడమ కాలం తవ్వితేనే కదా రైతుకి పొలాలకి నీళ్ళు వెళ్తాయి పంట పండిస్తేనే కదా మన నాకులు తీరుద్ది కానీ ఏం చేశాడో డబ్బులు ఏం చేశాడా డబ్బులు వైసీపీ ప్రభుత్వ భవనాలకి రంగులు మార్చుకోవడానికి పదమూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు రంగులు మార్చుకోవడానికి రంగులు తీయడానికి వెయ్యి కోట్లు ఖర్చు పెట్టాడు రెండు వేల మూడు వందల కోట్లు రెండు వేల మూడు వందల కోట్లు రంగుల్లో తగలబెట్టేసింది ఈ వైసీపీ ప్రభుత్వం రెండు వేల కోట్లు రెండు వేల కోట్ల పైచీలకు రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు అడ్డగోలుగా తగలబెట్టేసిన రంగులు మార్చడానికి అదే దాంట్లో కనుక రెండు వందల ఇరవై కోట్లు కనుక పెట్టిండుంటే మనకి ఈ రోజున తోటపల్లి ఎడంకాలం ఉండేది మనకి రెండో ప్రాజెక్ట్ కూడా అయిపోయిండేది మన జంపర్ కోట అయిపోయిండేది తోటపల్లి ఎడం కాలు అయిపోయింది రెండు వందల ఇరవై కోట్లు మనం ఏం చేస్తున్నా డబ్బు విచ్చలవిడిగా ఇష్టం మీకు ఇందాక చెప్పాను పుస్తకంలో తారక రామారావు గారు రాసింది సిక్కోలు ఆరు ప్రాణాలని దాంట్లో వెనకాల ఒక పాద్యం రాశాడు బాబు మాట్లేదు గెటప్ స్టాండప్ స్టాండప్ ఫర్ యువర్ రైట్స్ అంటే నువ్వు పోరాడలే పైకి లే పోరాటం చేయి యువతకి చెప్తా ఉన్నాను ఇది సిక్కోలు యువత ఉత్తరాంధ్ర యువత అగ్ని జ్వాలలతో మండి బగపగపగ మండే యువత ఇది పంతొమ్మిది వందల అరవైలో భామినీ మండలంలో పంతొమ్మిది వందల అరవై దశకంలో భామిని మండలంలో ఎలాంటి వైఎస్ జగన్ లాంటి దోపిడీదారుల మీదే ఉత్తరాంధ్ర ప్రజానికం తిరగబడింది దోపిడీ జరుగుతూ ఉంటే దాస్తికం చేస్తూ ఉంటే ఎదురు తిరగబడింది ఉత్తరాంధ్ర ప్రజానికం జగన్ కూడా చెప్పాలి ఆ రోజులు ఎక్కువ లేవని చెప్పి ఒకటే గుర్తుపెట్టుకోండి సూర్యుడి నుంచి సూర్యుడికి ఇరవై నాలుగు గంటల దూరం నా మనిషి నుంచి మనిషికి రెండు గుండెలే దూరం గ్రామం నుంచి సంగ్రామానికి ఎన్ని తుపాకులు దూరం గ్రామం సంగ్రామంగా మారటానికి ఎక్కువ సమయం పట్టదు గ్రామం సంగ్రాంగం సంగ్రామంగా మారటానికి ఎక్కువ కాలం పడుతుందా దోపిడీ చేస్తుంటే తిరగబడమా అన్యాయం జరుగుతుంటే తిరగబడమా కోట రిజర్వాయర్ సరే పూర్తి చేయకపోతే తిరగబడమా నేను మీకు మాటిస్తున్నా మనకి పాలకొండలో సీతమ్మపేటలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ రెడీ చేసి కూడా వైద్యులు ఇవ్వలేకపోయింది రాగానే ముందు మొదటి బాధ్యత తీసుకొని మనం అది పూర్తి చేస్తాం దాంతో పాటు కూటమి జనసేన టీడీపీ భారతీయ జనతా పార్టీ కూటమి ప్రతి కుటుంబానికి పాతిక లక్షల హెల్త్ ఇన్సూరెన్స్ ఏ జబ్బు వచ్చినా సరే పాతిక లక్షల మనకి ఇన్సూరెన్స్ మన కుటుంబాలకు ఇస్తుంది ప్రతి మహిళకి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తుంది మహిళలు ఎక్కడికి ప్రయాణించాలన్నా మనకి బస్సులు ఉచిత ప్రయాణం వృద్ధాప్య పెన్షన్ని మనం నాలుగు వేల రూపాయలు చేస్తున్నాం వృద్ధాప్య పెన్షన్ని నిన్న నేను చంద్రబాబు గారు మొన్న మన ఉమ్మడి కూటమి ప్రభుత్వం తాలూకు మేనిఫెస్టోని విడుదల చేశాం నేను ముఖ్యంగా ఒకటే ఒక ఆలోచన అనుకున్నాం ప్రతి చేనుకి నీరు ప్రతి చేతికి పని ఉండాలి ఈ దేశంలో మన నేలలో యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు ముఖ్యంగా మన పాలకొండలో కనీసం పరిశ్రమలు ఉండాలి పరిశ్రమలు వచ్చినాయా ఎవరినో పెట్టుబడులు పెట్టారా రావాలి వచ్చే బాధ్యత తీసుకుంటాం అందుకే ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదు సంవత్సరాల్లో సృష్టించాలి అని చెప్పి బాధ్యత తీసుకున్నాం రాగానే మెగా డిఎస్సీ విడుదల చేస్తాం మొదటి సంతకం దాని మీదే ఉంటుంది ప్రతి రైతుకి ఏటా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తాం ముఖ్యంగా మన పాలకొండ నియోజకవర్గంలో మన మండలాల్లో ఉన్న ఏనుగులు పచ్చని మనకి చెరుకు పంటల మీద కానీ మిగతా పంటల మీద కానీ ఏనుగులు మందులు వచ్చి ఇబ్బంది పెడతా ఉంటే నేను సిద్ధం సిద్ధం అనంటాను జగన్ ఒక్కసారి కూడా పరిహారం ఇవ్వాల నేను పరిహారం ఇచ్చే దిశగా కూటమి ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది అలాగే భవిష్యత్తులో ఏనుగులు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అటవీ శాఖతో కూర్చొని కేంద్ర పర్యావరణ అటవీ శాఖతో కూర్చొని పర్యావరణ శాఖతో కూర్చొని ఏనుగుల్ని గడ్కరీ గారు కూడా ఈరోజు అదే మాట ఇచ్చారు ఏనుగులు మన పంటల్ని ధ్వంసం చేయకుండా దానికి ప్రత్యామ్నాయ మార్గాలు ఎత్తుకుతాం ఈ లోపు రైతు పంట నష్టపోయిన రైతాంగానికి పరిహారం ఇచ్చే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటాం ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులకు కానీ నేను భవన నిర్మాణ కార్మికులు ఉత్తరాంధ్ర నుంచి ఎక్కువ భవన నిర్మాణ కార్మికులకి మొన్నే నేను జగన్ డబ్బులు తీసేస్తే భవన నిర్మాణ కార్మికులది నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు నేను తను దోపిడీ చేసిన దానికి నేను కోటి రూపాయలు ప్రభుత్వం రాగానే నేను విరాళంగా భవన నిర్మాణ సంక్షేమ నిధికి అందజేస్తాను అలాగే భవన నిర్మాణ ఏ డబ్బు అయితే తీశారో ఆ సంక్షేమ బోర్డును పునరుద్ధరించి మళ్ళీ డబ్బులు పడేలా చేస్తాం అలాగే ప్రతి పౌరునికి డిజిటల్ హెల్త్ కార్డ్స్ అందజేస్తాం అలాగే ముఖ్యంగా ఫీజు రీఎంబర్స్మెంట్ ఫీజు రీఎంబర్స్మెంట్ చేశారా మీకు ఎవరైనా ఈ ప్రభుత్వం చేసిందా అడగరా మీరు ఓట్లేస్తారా ఈ ప్రభుత్వానికి ఫీజు రీఎంబర్స్మెంట్ చేయించే బాధ్యత ఆ హామీ మనం ఇస్తున్నాం కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది కూటమి ప్రభుత్వం అంటే మీరు నమ్మే పవన్ కళ్యాణ్ కూడా గుర్తుపెట్టుకోండి పంచాయతీ నిధులన్నీ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులన్నీ సెంట్రల్ ప్లానింగ్ కమిషన్ నుంచి వచ్చే నిధులన్నీ పంచాయతీలకి తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటాం అలాగే మనకి ఇన్ని వాగులు వంకలు ఉన్నాయి జలపాతాలు ఉన్నాయి మన పాలకొండ నియోజకవర్గాన్ని చక్కటి పర్యాటక రంగంగా చేయొచ్చు మొక్క బయట విదేశాల నుంచి అవసరం లేదు మన రాష్ట్రం నుంచే వైజాగ్ నుంచే వచ్చి మన పర్యాటక రంగం కావాలంటే మన కొండలు కోనలు జలపాతాల్లో చూడటానికి బోర్డు అంతా ఉపాధి అవకాశాలు దొరుకుతాయి దాన్ని కూడా తీసుకొచ్చే బాధ్యత కుటుంబ ప్రభుత్వం తీసుకుంటుంది అలాగే వేద విద్యని అభ్యసించే నిరుద్యోగులకు యువగలం కింద మూడు వేలు నిరుద్యోగ ప్రతి అలాగే నిరుద్యోగులుగా ఉన్న వారికి ప్రతి ఒక్కరికి కూడా మూడు వేలు మనకు నిరుద్యోగ ప్రతి ఇస్తున్నాం ఉమ్మడి మేనిఫెస్టోలో మన గిరిజనులకి ఎస్టీ ఎస్టీలకి యాభై సంవత్సరాలకే పెన్షన్ని మంజూరు చేస్తాం సప్లై నిధులు మళ్లించకుండా ఈ వర్గాలకి అభివృద్ధికి వాడతాం ఏజెన్సీలో ఆదివాసీ ఉపాధ్యాయుల్ని జీవో త్రీ ప్రకారం దాన్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచన కుటుంబ ప్రభుత్వానికి కూడా ఉంది అలాగే ప్రస్తుతం ప్రభుత్వం రద్దు చేసిన ఎస్సీ ఎస్టీ సంక్షేమ పథకాలని పునరుద్ధరిస్తాం ముఖ్యంగా ఉద్యోగులకి మా నాన్న ఒక ప్రభుత్వ ఉద్యోగి నేను ఉద్యోగులకి నేను మాటిస్తున్నాను మీకు సిపిఎస్ పెన్షన్ విధానానికి దాని అదే కానీ లేదా దానికి సమానంగా కానీ ఉండే పథకాన్ని సంవత్సరంలోపు సిపిఎస్ కి పరిష్కారం మార్గం మేము తీసుకొస్తాం ఆ బాధ్యత జనసేన ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ ఆ బాధ్యత తీసుకుంటారు కష్టం నాకు తెలుసు కానీ ప్రభుత్వ ఉద్యోగి కొడుగ్గా ఈ రోజుకి మా అమ్మ మా నాన్న పెన్షన్ అందుకుంటుంది ఆ బాధ తెలుసు పదవి విరమణ చేస్తే అది ఎలాగుండాలంటే ఆనందం ఇవ్వాలి కానీ భయం ఇవ్వకూడదు నాకు రిటైర్డ్ అయిపోయిన పెద్దలు భయపడకుండా మీకు అందుబాటులో ఉండగా నేను తిరిగి ప్రత్యామ్నాయ సిపిఎస్ కానీ ప్రత్యామ్నాయం అదేవిధంగా మీకు బెనిఫిట్ కల్పించే పరిష్కార మార్గాన్ని నేను తీసుకొస్తాం అలాగే మొదటి తారీఖే ఉద్యోగాలు వచ్చేలాగా టీఏలు కానీ డిఏలు కానీ సరెండర్ లీవ్స్ కానీ అన్ని మీకు సకాలంలో వచ్చేలాగా కూటమి ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది సీతంపేట బామినీ మండలాల్లో నీటి ఎద్దడి చాలా ఉంది ట్యాంకర్లో నీరు తెచ్చేది కాదు ప్రధానమంత్రి గారి రక్షిత మంచి నీరు పథకం ఉంది దానిని కొత్తపల్లి గీత గారు దానిని మనకి ఆధ్వర్యంలో ఆవిడికి భారీ మెజారిటీతో గెలిపించగలిగితే నేను బాధ్యతగా తీసుకొని మన మండలాల్లో రక్షిత మంచినీరు ఇంటింటికి వచ్చేలాగా మనం బాధ్యత తీసుకుంటాం నాకు డబ్బులు అవసరం లేదు మీకు తెలిసిన సంపాదన ఎంతో నేను పది దశాబ్దం ఓడిపోయిన నిలబడ్డాం ఉద్దానం సమస్యని ప్రపంచ పటాన పెట్టాం సమస్యని గుర్తించాం ఇంకా సరిగ్గా చేయట్లేదు ఉద్దానం కిడ్నీ సమస్య మీద మా నా దృష్టికి పట్టుకొచ్చారు ఉద్దానం సమస్యకి సంపూర్ణంగా పరిష్కార మార్గం దొరికే వరకు మేము దానికి కూర్చోబెట్టి సంపూర్ణంగా దానికి అండగా నిలబడతాం కోరుకుంటున్నాం ఈ ప్రభుత్వం మీకు సారా పెంచింది తిరిగి నేను మద్యపాన నిషేధాన్ని మనం పాటించలేం పక్కనే ఒరిసా నుంచి మద్యం వచ్చేస్తాయి మిగతా రాష్ట్రాల నుంచి మద్యం వచ్చేస్తాయి అరవై రూపాయల మద్యాన్ని రెండు వందలు తీశాడు ఆరోగ్యాలు పాడైపోతున్నాయి మిథున్ రెడ్డి గారికి వైవి సుబ్బారెడ్డి గారికి జగన్ గారికి డబ్బులు అయిపోతున్నాయి మన ఆరోగ్యాలు పాడైపోతున్నాయి మన వంశధార నాగావళి ఇక్కడి నుంచి ఇసకని అడ్డగోలుగా దోచేస్తా ఉన్నారు ఉత్తరాంధ్ర భూముల్ని ఉత్తరాంధ్ర భూముల్ని ఉత్తరాంధ్ర స్థానిక ప్రజలకి చెందకుండా అడ్డగోలుగా దోచేస్తా ఉన్నారు భామిని మండలం పోరాటాన్ని పంతొమ్మిది వందల అరవై పోరాటాన్ని గుర్తుపెట్టుకోండి మనం తప్పు జరిగినప్పుడు ఎదురు ఎదిరించకపోతే మన భవిష్యత్తు నలిగిపోతాయి మన భవిష్యత్తు నలిగిపోతాయి మనం ఎదిరించాలి ఉత్తరాంధ్ర జై ఉత్తరాంధ్ర అంటే సరిపోదు మనకి ఏం పిల్లడో ఎల్దమొస్తాం అంటే సరిపోదు అన్యాయం జరుగుతున్నప్పుడు తిరగబడాలి ఎలా తిరగబడాలి భక్తుల

కొత్త ప్రభుత్వం రావాలా లేదా జనసేన టీడీపీ భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం రావాలా వద్దా మేము నిలబడతాం అండగా ఉంటాం ప్రతి కష్టానికి ప్రతి చేతికి పని ప్రతి చేతికి నీరు ఇచ్చే బాధ్యత జనసేన టీడీపీ భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది నిమ్మక జయదేవ్ నిమ్మక జయకృష్ణ గారు వాళ్ళ నాన్నగారు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా చేశారు తాతగారు నిమ్మక జయకృష్ణ గారు నాన్నగారు నిమ్మక గోపాలరావు గారు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా చేశారు గోపాలరావు గారు రెండు సార్లు ఎంపీగా చేశారు కొత్తపల్లి గీత గారు అరగకు ఎంపీ పార్లమెంట్ గా చేశారు జగన్ దాస్తికానికి బలైన మొదట గిరిజన మహిళ అన్యాయం చేశాడు నిన్ను చంపేస్తానని బెదిరించాడు ఆవిడ చంపితే చంపుకపోతే ఒకేసారి పోతే ప్రాణం నీలాంటి గోండాలకి మేము భయపడేది లేదని చెప్పి దమ్ముగా ధైర్యంగా వచ్చి అని అలాగే నేను వీళ్ళిద్దరినీ మీకు జయకృష్ణ గారి మీద ఒకటే మా నేను నేను మాటిస్తున్నా నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నా అసెంబ్లీలోకి అడుగు పెడుతున్నాం నేను పని చేస్తా ఈయన చేత గట్టిగా పనిచేస్తా గట్టిగా మన చెప్తా ఉన్నాం నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నా నేను నేను పని చేస్తా నిమ్మక జయకృష్ణ ద్వారా గట్టిగా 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 పనిచేస్తాను గట్టిగా పనిచేస్తాను కదా చెప్పండి ఒకసారి గట్టిగా గట్టిగా పనిచేస్తాను పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో గట్టిగా పనిచేస్తానండి ఆయన నమ్మకాన్ని ఒమ్ము చేయనండి తప్పకుండా పనిచేస్తాను ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేస్తాను అన్ని కూడా పాలకొండ నియోజకవర్గానికి యువత కూడా ఉపాధి అవకాశాలు కూడా కల్పిస్తానండి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో అన్ని కూడా చేస్తానని ఆడబిడ్డలకి భద్రత కూడా కల్పిస్తానండి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఆయన నమ్మకాన్ని ఎప్పుడు కూడా ఒమ్ చేయకుండా పాలకొండ నియోజకవర్గాన్ని ఆయన యొక్క ఆశీస్సులతో అభివృద్ధి పదంలో నడిపేస్తానని ఆయన సమక్షంలో మీ అందరికీ నేను మాటిస్తున్నానండి పాలకొండని పాలకొండ కాదు బంగారు కొండ చేసుకుంటాం మా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముఖ్యంగా మా జనసేన నాయకులకి ప్రతి ఒక్కరికి పేరు పేరిన ధన్యవాదాలు తెలుపుకుంటూ పాపం భూదేవి గారికి భూదేవమ్మ గారికి మనస్ఫూర్తిగా నాకు త్యాగం చేసినందుకు కాబట్టి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరు జగన్ని అమ్మా తండ్రి లేని పెట్టనమ్మా నేను జగన్ ఏమన్నాడు వచ్చి జగన్ ఏమన్నాడు వచ్చి నేను తండ్రి లేని పెట్టినామ్మా జగన్ వచ్చి ఏమన్నాడు నేను తండ్రి లేని పెట్టినామా ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నారు మీరు ఒక్క ఛాన్స్ ఇచ్చేశారు నేను దశాబ్దం తర్వాత అడుగుతున్నా అడగట్లా అభ్యర్థిస్తున్నాను ఆర్థిస్తున్నాను నేను కూటమికి ఓటయమని అడగట్లా ఆర్థిస్తున్నాను అభ్యర్థిస్తున్నాను ఆర్థిస్తున్నాను అభ్యర్థిస్తున్నాను కూటమి అభ్యర్థుల్ని బలంగా గెలిపించండి మన పార్టీ మనం ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం మీరు నమ్మండి ప్రభుత్వం వచ్చేస్తుంది కానీ నేను అడిగేది భారీ మెజారిటీతో గెలిపించండి అది ఒక్కటి గెలిపిస్తారా గెలిపిస్తారా భారీ మెజారిటీ జై టీడీపీ జై బీజేపీ జై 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 加纳塞纳，油！